వైకాపా పాలనలో కొన్ని ప్రభుత్వ పాఠశాలలు సొంత భవనాలకు నోచుకోలేదు. అనంతపురం జిల్లా ఉరవకొండ శివరామిరెడ్డి కాలనీలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు ఏడాదిన్నరగా చెట్ల కిందే తరగతులు నిర్వహిస్తున్నారు. స్థానిక ప్రభుత్వ ఐటీఐ కళాశాల, DRDA భవనాల ప్రాంగణంలోని 2 గదుల రేకుల షెడ్డును ఆసరాగా చేసుకుని చెట్ల కింద పాఠాలు బోధిస్తున్నారు. శిథిలావస్థకు చేరిన ప్రహరీ గోడను బ్లాక్ బోర్డులుగా మార్చి బోధన సాగించాల్సిన దుస్థితి నెలకొందని ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాల భవనం లేదని, మౌలిక వసతులు కల్పించాలని విద్యాధికారులకు పలుమార్లు చెప్పినా స్పందన లేదని వాపోయారు.
ప్రస్తుతానికి ప్రభుత్వ ఐటీఐ కళాశాల వాళ్ళు ఒక చిన్న 2 రేకుల షెడ్యూలను మాకు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి 2 తరగతులను దాంట్లో నిర్వహిస్తూ 2 తరగతులు బయట నిర్వహించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు 4 తరగతులు కాబట్టి 4 తరగతులు గాను 98 ఈ రోజుకు రోల్ ఉంది. మరి రోల్ తగ్గట్టు 4 క్లాసులు తగ్గట్టు ఇంకొక టీచర్ అవసరం ఉంది. కాంపౌండ్ కూడా కొద్దిగా డ్యామేజ్లో ఉంది. అయినప్పటికీ కాంపౌండ్ కూడానే మేము వాళ్ళ బ్లాక్ బోర్డ్స్గా వాడుకోవాల్సి వస్తుంది. తరగతి గదిలో చాలా చిన్నగా ఉంది అవకాశము బోర్డు వేసుకోవడానికి. మా పాఠశాలకి ఇంకొక ఇబ్బందికర పరిస్థితి అంటే పిల్లలకి ఎటువంటి టాయిలెట్స్ లేవు. టీచింగ్ స్టాఫ్ కూడా ఎటువంటి టాయిలెట్స్ కానీ వాష్రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఏవీ లేవు. నీటి సౌకర్యం కూడా లేదు. కానీ ఒక చిన్న బోరు ఉండడంతో దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాము. చుట్టుపక్కల ముళ్ళకంపలు కానీ పాములు అలా ఎక్కువగా తిరుగుతుంటాయి. ఆ ముళ్ళకంపల కారణంగా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి పిల్లలు కూడా తప్పని పరిస్థితి. కొన్ని స్కూల్కి అయితే అందింది కానీ గత సంవత్సరం ప్లే మెటీరియల్ ఏదన్నా బాల్స్ కానీ బ్యాట్స్ కానీ అందాయి. మా స్కూల్కి అయితే ఎటువంటివి అందలేదు. ఈ సంవత్సరమైనా ప్రభుత్వం మా స్కూల్కి ఏదైనా ప్లే మెటీరియల్ ఇస్తే పిల్లలకి ప్లే గ్రౌండ్ ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాము. మరి ప్రభుత్వం విషయంలో చొరవ తీసుకొని మా అభివృద్ధికి, పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తుందని విన్నవించుకుంటున్నాము.